నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ డోలా సిల్క్ అనమాట. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి హై క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మొత్తం కలంకారీ ప్యాటర్న్లో ఉంది. దీని మీద వచ్చేసి వర్క్ అనేది వస్తుందండి, చమ్కీ వర్క్, చమ్కీ బూటీస్ ఉంటాయి మొత్తం విత్ డిజిటల్ ప్రింట్, హెవీ క్వాలిటీలో ఉంటుంది. క్రష్డ్ అనమాట క్లాత్ కూడా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, సెమీ స్టిచ్ లెహెంగా వస్తుంది. ఒకసారి దుపట్టా చూద్దాము. దుపట్టా కూడా చాలా హైలైట్ ఇచ్చారనమాట మనకి. సో మొత్తం కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చారు. దుపట్టా మీద కూడా వచ్చేసి మనకి వర్క్ వస్తుంది, చమ్కీ వర్క్ అనేది, చమ్కీ బూటీస్ అనమాట. సో ఆల్ ఓవర్ వస్తుంది, దుపట్టాకు వస్తుంది అండ్ లెహెంగా కూడా వస్తుంది. Complete semi stitched three piece set. Next వచ్చేసి వైట్ విత్ పెసర గ్రీన్ కాంబినేషన్ అండి. సో చాలా ప్లెజెంట్గా ఉన్నాయి లెహెంగాస్ కలర్స్. సో ఒకసారి చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో ఇది వచ్చేసి దుపట్టా చూద్దాం మనం. సో ఇది వచ్చేసి దుపట్టా అండి, మంచి పెసర గ్రీన్ కాంబినేషన్లో ఉంది. వైట్ విత్ పెసర గ్రీన్ కదా, సో చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది లెహెంగా. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. సో నెక్స్ట్ లెహెంగా అండి, crush lehenga. So crush lehenga అనేది వస్తుంది మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా పార్ట్ అండ్ ఇది వచ్చేసి సెమీ స్టిచ్డ్ లెహెంగా, ఇది వచ్చేసి బ్లౌజ్. సో కలర్ కాంబినేషన్ చూడండి, రామా బ్లూ కలర్, సో చాలా బాగుంది. దుపట్టా చూద్దాము. సో ఇది వచ్చేసి దుపట్టా.
నెక్స్ట్ కలర్ అండి, లైట్ గ్రీన్ అనమాట. సో మీకు కనిపిస్తున్న కలరే complete thread work bridal wear lehengas lehengas అండి. సో జార్జెట్ షిమ్మర్లో ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా, చాలా లైట్గా, చాలా బాగున్నాయి అనమాట. సో మనకి అన్ని పేస్టల్ షేడ్స్, ఇందులో వచ్చిన లెహెంగాస్ మొత్తం pastel shades. Complete thread work అండి, ఇదంతా కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద కూడా మొత్తం థ్రెడ్ వర్క్తో వచ్చిందనమాట డిజైన్ అనేది, బార్డర్ కూడా హెవీగా. అండ్ ఇందులో వచ్చేసి మనకి can can ఉంది. అండ్ లోపల కూడా ఇది వచ్చేసి can can పట్టి, లైనింగ్కి కూడా can can పట్టి ఇచ్చారు, పైన దానికి కూడా can can పట్టి ఇచ్చారు. సో ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా చూద్దాం ఒకసారి మనం. దుపట్టా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, టూ కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు అన్ని. సో పేస్టల్ షేడ్స్లో ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, light yellow with onion pink combination అనమాట. సో లైట్ ఎల్లో వస్తుంది మనకి, మీకు ఏ విధంగా అయితే కనిపిస్తుందో అదే విధంగా. సో ఫుల్ ఆఫ్ వర్క్లో వస్తుంది చూడండి. సో ఈ విధంగా ఉంటుంది, ఫుల్ ఆఫ్ వర్క్ ఉంటుంది, కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అనేది ఉంది. Light lemon yellow with pink combination. So మనకి ఈ విధంగా ఉంటుంది లెహెంగా. నెక్స్ట్ కలెక్షన్ అండి, బ్రైడల్ వేర్ లెహెంగాస్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి కంప్లీట్గా వర్క్ ఉంటుందండి. సో ఈ విధంగా వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది ఉంటుంది. సో చాలా బాగుంటుంది. లెహెంగా మొత్తం వర్క్ వస్తుంది ఈ విధంగా, కంప్లీట్ లెహెంగా మొత్తం వర్క్ అనేది వచ్చేసింది. సో బార్డర్లో కూడా హెవీగా వర్క్ ఇచ్చారు, అంతా థ్రెడ్ వర్క్ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ షిమ్మర్ క్లాత్లో ఉంటుంది. సో దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు మనకి. So three piece set semi stitched lehenga అండి. బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసుకోవాలి, లెహెంగా స్టిచ్ చేసి వచ్చేసింది. సో బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి ఫుల్గా ఉన్నటువంటి లెహెంగా అనమాట. అండ్ దుపట్టా చూద్దాము, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి ఇవి. లైట్ కలర్ కాంబినేషన్స్, యాక్చువల్గా లైట్, చాలా లైట్ కలర్ కాంబినేషన్స్ లా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ice blue colour dupatta. So combination అయితే చాలా బాగుంది, bridal wear lehenga. So dupatta కూడా మొత్తం వర్క్ అండి. ఇది వచ్చేసి టూ సైడ్స్ అనేది మనకి వర్క్ ఇచ్చారు, మధ్యలో బూటీస్, మొత్తం thread work. So next colour combination అండి, light green colour combination with దానికి వచ్చేసి ఆనియన్ పింక్ దుపట్టా అనేది వచ్చేసింది అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది కదా, మంచి బ్రైడల్ వేర్ లెహెంగా. సో కంప్లీట్గా వర్క్ అనమాట, ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట, కంప్లీట్గా వైట్ కలర్లో ఉన్నటువంటి థ్రెడ్ వర్క్. సో కింద కూడా మనకి stone work with thread work అనేది వచ్చేసింది. సో ఈ విధంగా ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్లో వచ్చేసింది. Complete three piece set semi stitched lehenga. Dupatta చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా త్రీ పీస్ సెట్లో ఉన్నటువంటి lehenga, bridal wear lehenga. Next soft half పట్టు అండి. ఇవైతే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి, చాలా బాగా ఉన్నాయన్నమాట. సో దీని మీద మొత్తం జరీ అండి. ఈ విధంగా మనకి డిజైన్ అనేది పర్టికులర్గా కనిపించదు, బట్ బయట మాత్రం చాలా బాగా కనిపిస్తుంది అనమాట. వీడియో కాబట్టి మనం ఈ జరీ అనేది సెల్ఫ్ జరీ, ఇదంతా సెల్ఫ్ జరీ ఉంటుంది. అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది. చిన్న చిన్న డిజైన్ చేంజ్ ఉంటుంది అంతే, బట్ అన్ని కలర్స్ ఒకటే. సో ఏదైనా వస్తుంది. అండ్ దుపట్టా అయితే ఒకసారి చూద్దాం మనం. దుపట్టా కూడా సూపర్గా ఉంటుంది. వర్క్ దుపట్టా క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్, చాలా క్వాలిటీగా ఉంది. సో మార్కెట్లో మీకు two thousand five hundred, Insta open చేసి చూడండి, యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నడుస్తున్న లెహెంగాస్ అనమాట. సో షాప్స్ వాళ్ళు కూడా అడుగుతున్నారు మీకు ఎలా ఇంత తక్కువకి ఇస్తున్నారని. సో చాలా ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సూపర్ క్వాలిటీలో వచ్చాయి. మనం హెవీ బల్క్లో తీసుకోవడం వల్ల మాత్రమే మనకి ప్రైస్ అనేది తక్కువగా వస్తుంది అనమాట. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో ఈ విధంగా ఉంటాయి లెహెంగాస్ అయితే. బార్డర్లో చిన్న ఫ్లవర్ ఎక్కడ ఒక దగ్గర చేంజ్ అవుతూ ఉండొచ్చు అంతే, బట్ కలర్స్ అన్నీ సేమ్ సూపర్గా ఉంటాయి. సో పట్టు లెహెంగాస్ అండి. ఇది కూడా బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి పట్టు వస్తుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సాఫ్ట్ పట్టు ఐటమ్ అండి. సో మనకి మొన్నటి వరకు పట్టు ఐటమ్ వచ్చింది కదా, వీటిలో పట్టు ప్లస్ డిజిటల్ ప్రింట్ అనమాట. సో ఇదంతా మనకి జరీ అనేది ఉంటుంది. మనకి లెహెంగా కూడా మొత్తం జరీ అండి. మీకు ఇదైతే ఏదైతే కనిపిస్తుందో గోల్డ్ గోల్డ్ మొత్తం లెహెంగా మొత్తం జరీ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి డిజైన్ లాగా కూడా ఇచ్చారు చూడండి, డిజిటల్ ప్రింట్. అండ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో కింద వచ్చేసి మనకి స్టోన్ వర్క్ ఉంది. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ కూడా హాఫ్ పట్టులో వచ్చేసింది. సో మనకి దీనికి కూడా వచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చారు బ్లౌజ్కి. చాలా సూపర్గా ఉందండి. లెహెంగా మొత్తం మీకు కనిపించేది మొత్తం ఇదంతా జరీ వర్క్ ఉంది, zari work with digital print అనమాట. సో చాలా స్మూత్ ఉందండి పట్టు, ఫుల్ డిమాండ్ వచ్చిన ఐటమ్. అండ్ న్యూ స్టాక్ అయితే రీస్టాక్ అయింది. అండ్ దుపట్టా చూద్దాం ఒకసారి మనం. సో దుపట్టా కూడా మంచి వర్క్లో ఇచ్చాడు, కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. సో ఈ విధంగా స్టోన్స్తోని ఈ విధంగా ఇవ్వడం జరిగింది. So three piece set semi stitch lehengas అండి. బ్లౌజ్ ఓన్లీ స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కానీ అంతా చాలా సూపర్గా ఉందండి. మొత్తం పట్టు. సో ఇందులో కూడా కనిపించేది మొత్తం మీకు జరీ.